Law train ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. bns సెక్షన్ పదకొండు ఏకాంత నిర్బంధం. ఒంటరి నిర్బంధం అంటే ఏమిటి? ఏకాంత నిర్బంధం అనేది ఒక రకమైన ఖైదు. ఇక్కడ ఒక వ్యక్తి కొంతకాలం పాటు సెల్లో పూర్తిగా ఒంటరిగా ఉంచబడతాడు. అంటే జైలు గార్డులతో తప్ప ఇతర వ్యక్తులతో వారికి ఎలాంటి సంబంధాలు లేవు. ఏకాంత నిర్బంధాన్ని ఎప్పుడు ఆదేశించవచ్చు? భారతదేశంలో ఒక నేరానికి పాల్పడిన వ్యక్తికి court ఏకాంత నిర్బంధాన్ని విధించవచ్చు. నేరం కఠిన కారాగారం ద్వారా శిక్షార్హమైనది. దీని అర్థం జైలు గదిలో బంధించడం వంటి తీవ్రమైన జైలు శిక్ష. వ్యక్తికి కఠిన కారాగార శిక్ష విధించే అధికారం న్యాయస్థానానికి ఉంది. దీనర్థం నేరం కోర్టుకు కఠినమైన శిక్ష విధించేంత తీవ్రమైనదని అర్థం. ఒక వ్యక్తిని ఏకాంత నిర్బంధంలో ఎంతకాలం ఉంచవచ్చు? ఏకాంత ఖైదు యొక్క పొడవు మొత్తం జైలు శిక్ష యొక్క పొడవుపై ఆధారపడి ఉంటుంది. ఒకటి నెల వరకు జైలు శిక్ష ఆరు నెలల కంటే తక్కువ ఉంటే, రెండు నెలల వరకు జైలు శిక్ష ఆరు నెలల మరియు ఒకటి సంవత్సరం మధ్య ఉంటే, మూడు నెలల వరకు జైలు శిక్ష ఒకటి సంవత్సరం కంటే ఎక్కువ ఉంటే. ముఖ్యమైన గమనిక: ఏకాంత నిర్బంధం ఒక కఠినమైన శిక్షగా ఉంటుంది మరియు అది వ్యక్తి యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. bns సెక్షన్ పన్నెండు ఏకాంత నిర్బంధ పరిమితి. ఏకాంత నిర్బంధం వ్యవధి మరియు విరామాలు. ఒంటరి నిర్బంధంపై పరిమితులు. గరిష్ట వరుస రోజులు. ఒక వ్యక్తిని ఒకేసారి పద్నాలుగు రోజుల కంటే ఎక్కువ ఏకాంత నిర్బంధంలో ఉంచలేరు. పీరియడ్ల మధ్య విరామాలు. ఏకాంత నిర్బంధ కాలాల మధ్య కనీసం నిర్బంధ కాలం ఉన్నంత వరకు విరామం ఉండాలి. నెలవారీ పరిమితి. దీర్ఘ శిక్షల కోసం జైలు శిక్ష మూడు నెలల కంటే ఎక్కువ ఉంటే, ఒక వ్యక్తి ఏ నెలలోనైనా గరిష్టంగా ఏడు రోజులు మాత్రమే ఏకాంత నిర్బంధంలో గడపవచ్చు. కాలాల మధ్య విరామాలు. మళ్ళీ, ఏకాంత నిర్బంధ కాలాల మధ్య తప్పనిసరిగా విరామాలు ఉండాలి. అవి కనీసం నిర్బంధ కాలాల వరకు ఉంటాయి. సారాంశంలో, ఏకాంత నిర్బంధం అనేది దాని వ్యవధి మరియు ఫ్రీక్వెన్సీపై కఠినమైన పరిమితులతో కూడిన తీవ్రమైన శిక్ష. ఇది దాని బారిన పడిన వారి మానసిక మరియు శారీరక శ్రేయస్సును కాపాడటానికి సహాయపడుతుంది. ధన్యవాదములు.